ఆర్డర్ చెయ్యొద్దు అన్న అమ్మ చేత్తోటే పార్సల్ ఓపెన్ చేస్తే వచ్చే కిక్కే వేరు కదా. మీకు కూడా అలాంటిది ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. విషయం ఏంటంటే నేను అమెజాన్లో ఈ పార్సల్ ఆర్డర్ చేశాను. ఎందుకంటే వీడియోస్ తీయడం చాలా రోజులుగా సెల్ఫీ స్టిక్ తోటి, లేకపోతే ఎవరన్నా పట్టుకుంటే వీడియో తీయడం వల్ల మేనేజ్ చేయడం చాలా కష్టంగా ఉండేది. ఇంకా అలాంటి ఇబ్బంది రాకుండా ఉండడానికి ట్రైపాడ్ తీసుకోవాలని ఫిక్స్ అయిపోయి పెట్టేసా. డెలివరీ కూడా సూపర్గా వచ్చేసింది విత్ ఇన్ ఫైవ్ డేస్లోనే. ప్యాకింగ్ చాలా గట్టిగా చేశారండి, టేప్ అస్సలు ఊడలేదు. చివరికి ఎట్లో గట్లు తీసుకుని ఓపెన్ చేసేసా. ఓపెన్ చేసిన వెంటనే చాలా లైట్గా స్మార్ట్గా కనిపించింది. ఇది ఫస్ట్ టైం నేను ట్రైపాడ్ వాడుతున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది అలవాటు అవ్వడానికి. క్వాలిటీ విషయానికి వస్తే బాగుంది. కింద ఉన్న ప్లాస్టిక్ పార్ట్ మాత్రం కొంచెం డెలికేట్గా ఉంది, లేకపోతే సూపర్గా అనిపించింది మిగతాది. నేను దీని ప్రైస్ ఎనిమిది వందల ఆరు రూపాయలకు తీసుకున్నాను క్యాష్ ఆన్ డెలివరీలో. ఆ రేంజ్లో చూస్తే సూపర్ వాల్యూ ఫర్ మనీ అనిపించింది. క్వాలిటీ నేను ఫోర్ పాయింట్ ఇస్తాను. ఇది నిజంగా నా ఛానల్కి ఒక టర్నింగ్ పాయింట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా మీదట వీడియోస్ తీయడం కొంచెం ఈజీ అవుతుంది. ఇప్పటి నుంచి నా వీడియోస్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ప్లీజ్ మిస్ అవ్వకండి. మీకు కూడా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.